మనమందరం రక్షించబడినటువంటి వారం కాబట్టి మనకు కలిగి ఉండవలసినటువంటి అద్భుతమైనటువంటి లక్షణం ఏంటో తెలుసా? సహించడం అనేటువంటిది మన జీవితంలో మనం నేర్చుకోవాలి. ఎందుకు అనంటే దేవుడు నీ జీవితంలో సమాధానం అనేటువంటిది ఇచ్చాడు. దేవుడు నీ జీవితంలో ఐక్యత అనేటువంటిది ఇచ్చాడు. నీ కుటుంబంలో ఐక్యతనిచ్చాడు, సంఘంలో ఐక్యతనిచ్చాడు, సహవాసంలో ఐక్యతనిచ్చాడు. ఎందుకు ఇచ్చాడయ్యా అనంటే సహించడానికి ఇచ్చాడు. టు బి స్ట్రైట్గా చెప్పాలి అనంటే సహించడానికి అని ఇచ్చాడు. నిన్ను రక్షించింది ఎందుకయ్యా? సహించడానికి. నీకు ఈ యొక్క ఆత్మీయ జీవిత అనుభవాన్ని ఎందుకు ఇచ్చాడయ్యా? సహించడానికి. ఆలోచన చేయండి. మనకు తెలిసి మనం చాలా సందర్భాల్లో స్నేహాలు చేస్తూ ఉంటాం. నీవు రక్షించబడినటువంటి వాడవైతే నేను ఈ మాట చెప్తా ఉన్నాను, చాలా సందర్భాల్లో స్నేహం చేస్తూ ఉంటాం. స్నేహం చేసినప్పుడు ఆ స్నేహితుడు లేకపోతే స్నేహితురాలు నీకు మంచిగా అనిపించవచ్చు. కానీ కొంచెం కాలం స్నేహం చేసిన తర్వాత వాడు చెడ్డవాడు, ఆమె చెడ్డది అని మీకు అనిపించి ఉండొచ్చు. అనిపించిన తర్వాత మీరు చేయవలసింది ఏంటండి? విడిచిపెట్టేయడం మీరు చేయవలసిందా, లేకపోతే వాడితో మాట్లాడకపోవడం అనేటువంటిది మీరు చేయవలసిందా? కాదే. మీరు చేయవలసింది ఏంటో తెలుసా? వాడు మంచోడో చెడ్డోడో తర్వాత విషయం. ఆడి చెడ్డోడు కావా, నీవు స్నేహం చేసావు కదా, వాడిని సహించు. ఆలోచన చేయండి. మన ఇంటి పక్క వాళ్ళు దరిద్రమైనటువంటి పనులు చేస్తూ ఉండొచ్చు, పాపపు పనులు చేస్తూ ఉండొచ్చు. రక్షించబడినటువంటి నీవు చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? నువ్వు పాపం చేసావు కదరా, నీతో మాట్లాడేదేంట్రా అని అనవలసినటువంటి అవసరం లేదు. అలా మాట్లాడితే నీకు రక్షణ లేనటువంటి వాడికి పెద్ద తేడా లేదు. To be straightly I'm speaking, నీకు రక్షించబడినటువంటి వాడికి పెద్ద తేడా లేదు. ఇతరుల పట్ల సహించేటువంటి ఆ యొక్క తత్వం అనేటువంటిది నీకు లేకపోతే, భరించేటువంటి తత్వం అనేటువంటిది లేకపోతే, రక్షించబడినటువంటి నీవు రక్షించలేనటువంటి వాడికి ఏ విధమైనటువంటి మాదిరి? నథింగ్. అసలు రక్షణ అనేటువంటి మాటకి ఏదైనా అర్థం ఉందా? లేదే. చెడ్డవాడైనా నువ్వు సహించాలి, మంచివాడైనా సహించాలి. వాడు నిన్ను తిడుతున్నాడా? సహించు. వాడు నిన్ను కష్టపెడుతున్నాడా? సహించు. వాడు నిన్ను నష్టపరుస్తున్నాడా? సహించు. దేవుడు ఇందుకొరకు నిన్ను పిలిచాడు. ఇందుకొరకనయ్యా నిన్ను పిలిచింది, చాలా సందర్భాల్లో ఇది మనం మర్చిపోతాం. చాలా సందర్భాల్లో ఇది మర్చిపోతాం. మనకి కష్టాన్ని కలిగించినటువంటి వాడి పట్ల కూడా దయ కలిగి జీవించడం అనేటువంటిది దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యం. నీకు కష్టం కలిగించినా కూడా ఆ కష్టాన్ని బట్టి నువ్వు ఓర్చుకునేటువంటి తత్వం నీలో కలిగి ఉంటే నీలో దేవుని మాదిరి కనిపిస్తున్నట్లు లెక్క. ఆలోచన చేయండి. 1991 నుండి 2000 సంవత్సరం వరకు ఆస్ట్రేలియా చెందినటువంటి మిషనరీలు భారతదేశానికి వచ్చి పరిచర్య చేస్తూ ఉండేటువంటి వారు. ఆ సమయంలో వచ్చింది గ్రహం స్టెయిన్ అనేటువంటి కుటుంబం ఆస్ట్రేలియా నుండి ఇండియా వచ్చి ఇండియాలో పరిచర్య చేయడం ప్రారంభించారు. ఒకరోజు ఆ యొక్క వ్యాన్లో ఇద్దరు పిల్లలు, ఆ గ్రహం స్టెయిన్ అనేటువంటి ఆయన, ముగ్గురు ఆ యొక్క వ్యాన్లో వారు సేద తీరుతా ఉన్నప్పుడు మత విద్వేషాలను రెచ్చగొట్టినటువంటి వ్యక్తి, మతం అనేటువంటి అహంకారం చూపించినటువంటి వ్యక్తి ఆ వ్యాన్ని తగలబెట్టేస్తే ఆ వ్యాన్లో ఇద్దరు కొడుకులు, తన భర్త చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆమె భార్య, గ్రహం స్టెయిన్ భార్య ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటో తెలుసా? నేను నా భర్త ఇద్దరు పిల్లలు చంపినటువంటి వారిని నేను క్షమిస్తూ ఉన్నాను. అది మాట. సహించడం అంటే తనలో నుండి ఉబికి వస్తున్నటువంటి కన్నీటిని దిగమింగుకుని తనకు అన్యాయం చేసిన, తనకు కష్టం కలిగించిన, తనకు ఇబ్బంది పెట్టిన, తనకు జీవితమే లేకుండా చేసినటువంటి వారిని బట్టి నేను వీరి విషయంలో వీరిని క్షమిస్తా ఉన్నాను. అది క్రైస్తవుడైనటువంటి నీవు నేను నేర్చుకోవాల్సినటువంటి విషయం. ఆలోచన చేయండి. సహించడం అనేటువంటిది నీవు నేర్చుకుంటే దేవుడిచ్చేటువంటి అద్భుతమైనటువంటి బహుమానం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను ఆశీర్వదించేటువంటి విధానం చాలా వేరుగా ఉంటుంది. చాలా వేరుగా ఉంటుంది. ఎట్లా ఉంటుందో చెప్తాను. యోబు ఆ యొక్క సంస్థానం అంతట్లో, ఆ ప్రాంతం అంతట్లో ఉన్నతమైనటువంటి డబ్బు కలిగినటువంటి వాడు, హోదా కలిగినటువంటి వాడు, మంచి వ్యాపారం చేస్తూ ఉన్నటువంటి వాడు, మంచి డబ్బు కలిగినటువంటి వ్యక్తి, హోదా కలిగినటువంటి వ్యక్తి. దేవుడు ఆయన యొక్క జీవితం నుండి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి తీసేశాడు. చివరాఖరికి ఆయన యొక్క ఆరోగ్యాన్ని కూడా తీసేశాడు. చివరాఖరికి జీవితం ఏమైపోయింది అని అంటే, ఆయన బూడిదలోనికి వెళ్ళి అక్కడ చల్ల పెంకులు ఉంటే ఆ చల్ల పెంకులతో గీక్కోవడానికి కూడా ఎక్కడా కూడా సరైనటువంటి శరీరం లేదు. అంతా కూడా బొబ్బలు, అంతా కూడా పొక్కులు, అంతా కూడా శరీరం సర్వనాశనం అయిపోయింది. ఎవడో కూడా ఈయన యోబు అని గుర్తించలేనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయిన తర్వాత ఒకానొక సందర్భం వచ్చినప్పుడు యోబు అంటున్నాడు, ప్రభువా నేను ఏం ద్రోహం చేశాను, ఏం కష్టం చేశాను, నేను నా యొక్క విధేయతను చూపించడంలో ఎక్కడా నేను తగ్గలేదే, నా భక్తి చూపించడంలో నేను ఎక్కడ అశ్రద్ధ చేయలేదే, నేను నీవిచ్చినటువంటి దాన్ని కాపాడుకుంటలో నేను ఎక్కడా కూడా అశ్రద్ధ వహించలేదు, ఎందుకు ప్రభువా నాకు ఎలాంటి జీవితం అని మాట్లాడిన తర్వాత యోబు జీవితంలో దేవుడు చేసింది ఏంటో తెలుసా? యోబు ఎంతైతే పోగొట్టుకున్నాడో దానికి రెట్టింపు బహుమానాన్ని ఇచ్చాడు. యోబు ఎంతైతే పోగొట్టుకున్నాడో దానికి రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడండి అని అంటే, దేవుడు ఎట్టిన ప్రతి పరీక్షను ఆయన సహించాడు. దేవుడు పెట్టినటువంటి ప్రతి పరీక్షను ఆయన సహించాడండి, జీవితంలో భరించాడు. దీని కారణంగా ఆయన జీవితంలోనికి వచ్చింది రెండింతల ఆశీర్వాదం. సహించడం అనేటువంటిది నేర్చుకుందాం.